అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం. జూన్ 13 తారీఖు శుక్రవారం రోజున సింహరాశి వారు ఒక వ్యక్తిని కలవడం జరుగుతుంది. అసలు ఆ వ్యక్తి ఎవరు? ఆ వ్యక్తిని కలవడం వల్ల మీకు శుభం జరుగుతుందా, అశుభం జరుగుతుందా? ఆ వ్యక్తిని కలవడం వల్ల లాభమా నష్టమా? ఇంతకీ ఎలాంటి వ్యక్తి, ఎలాంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తి అటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్తే కనుక సింహరాశి అనేది రాశి చక్రంలోనే 5వ రాశి. మక 1 2 3 4 పాదాలు, కుబ్బుబ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తుల యొక్క గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల యొక్క వ్యక్తిత్వం ఏమిటి? సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి పూర్తి స్థాయిలో అదృష్టం గోచారం ఎలా ఉంటుంది? గ్రహాలను నీచ స్థాయిలో ఉన్నాయా? అలాగే గ్రహాల అనుకూలత ఉంటుందా అనేటువంటి అంశాలను తెలుసుకుందాం. సింహరాశిలో జన్మించిన వ్యక్తులకి ఎప్పుడైనా సరే ఏ వ్యక్తులకైనా గ్రహాలు అనేటివి ఒక స్థాయి నుంచి ఇంకొక స్థాయికి మార్పును చెందుతూ ఉంటాయి. ఆ యొక్క క్రమంలోనే ఆ యొక్క అంటే మార్పు చెందిన క్రమంలోనే అక్కడ ఒక యోగం అనేది ఏర్పడుతుంది. అది అదృష్ట యోగమా దురదృష్ట యోగమా అనేది మాత్రం మనం గమనించలేము. కొన్నిసార్లు గ్రహాలు నీచ స్థాయిలో ఉన్నప్పుడు మనకు చాలా రకాల కష్టాలు సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. అలాగే గ్రహాలు అనుకూల స్థాయిలో నిశ్చల స్థాయిలో ఉంటే గనక మనకు అదృష్టం అనేది కలుగుతుంది. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గ్రహాల అనుకూలత వలన అదృష్ట యోగం ఎక్కువగా ఏర్పడుతుంది. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి దోషాలన్నిటివి తొలగిపోతూ ఉంటాయి. దరిద్ర బాధల నుంచి కూడా విముక్తి అనేది పొందుతూ ఉంటారు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కొన్ని సమయాలలోనే అంటే సమయ సందర్భాలలో వీరికి అనుకూల పరిస్థితులు, మరికొన్ని సమయ సందర్భాలలో ప్రతికూల పరిస్థితులు అయితే ఏర్పడుతూ ఉంటాయి. అంటే కొన్నిసార్లు వీరు అనుకున్నది అనుకున్నట్టుగా జరిగి సాఫీగా జీవితం సాగిపోయి ఆనందకరంగా ఉంటుంది. అదే అందరినీ కూడా నమ్ముతూ ప్రశాంతంగా గడుపుతారు. కుటుంబంలో చాలా ప్రశాంతంగా సంతోషంగా ఉంటారు. తమ యొక్క భాగస్వామితో సరదాగా గడుపుతూ ఉంటారు. అలానే పిల్లల విషయంలో చూసుకున్న సంతోషకరమైనటువంటి వార్తను వినడం, పిల్లల్ని సంతోషంగా గడపడం, ఆ రోజు ఎలా గడిచిపోయిందో కూడా తెలియకుండా ఉంటుంది. మరికొన్ని సందర్భాలలో ప్రతికూల శక్తులు ఉన్నప్పుడు మాత్రం ఆ రోజు గడవాలి అంటే చాలా భయం భయంగా గడిచిపోతూ ఉంటుంది. ఆ రోజున ఏమవుతుందో, ఎలాంటి గొడవలు జరుగుతూ ఉంటాయో, ఇంట్లో పరిస్థితి ఎలా ఉంటుందో, పిల్లలు ఎక్కువ సతాయించడం, పిల్లల విషయంలో కొన్ని బ్యాడ్ న్యూస్లు వినడం, పిల్లలకి అనారోగ్య సమస్యలు రావడం, ఆర్థికంగా సమస్యలు రావడం, కుటుంబంలో ఏదో ఒక సమస్య రావడం, ఉద్యోగపరంగా కూడా సమస్యలు అనేటివి రావడం, ఇలా సమస్యలు అనేటివి ఎదుర్కొంటూ ఉంటారు. ఇక రకరకాల సమస్యలను ఎదుర్కొని ఆర్థికంగా కూడా సమస్యలను ఎదుర్కొని ఆనందంగా ఉండలేకపోతూ ఉంటారు. ఆనందాన్ని కోల్పోతూ ఉంటారు ఈ యొక్క సింహరాశి వారు. ఇలా అనే అనుకూల అప్రతికూల పరిస్థితులు అనేటివి ఏర్పడతాయి. ఎందుకు అంటే మనకు గ్రహాలు అనేటివి ఎప్పుడైనా సరే అవి అంటే మనకు గ్రహాల అనుకూలత ఉంది అనుకోండి, అప్పుడు అదృష్టం అనేది ఉంటుంది. అలానే గ్రహాలు అనేటివి నీచ స్థాయిలో ఉన్నప్పుడు ఇలాంటి దురదృష్టం అనేది ఉండటం వల్ల మనశ్శాంతి అనేది లేకుండా భయం భయంగా గడిచిపోతుంటాయి. ఏ క్షణం ఏం జరుగుతుందో కూడా తెలియనటువంటి ఒక భయంతో మా వారు ఉంటూ ఉంటారు. అలాంటి పరిస్థితులు ఎదురవుతాయి. కానీ మీ రాశిలో జన్మించిన వ్యక్తులు మాత్రం ధైర్యంగా ఉండాలి. ఎలాంటి సిచ్యువేషన్స్లో ఉన్నా సరే చాలా ధైర్యం అనేది అవసరం. మీరు ఎంత ధైర్యంగా ఉంటే మీకు అంత మంచి ఫలితం అనేది లభిస్తుంది. అలాగే మీరు ఎంత కష్టపడితే కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అంత ఎక్కువగా లభిస్తుంది. మీ చుట్టూ ఉన్నటువంటి సమస్యలు కూడా తొలగిపోయి అవకాశం కూడా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. మీలో ఎవరైనా సరే ఒక వ్యక్తి ఎవరైనా మీ జీవితంలో ఉన్నటువంటి వ్యక్తిని చాలా రోజుల నుంచి కలవాలి అనుకుంటారు. అలానే ఆ వ్యక్తిని వల్ల మంచి పరిచయం ఏర్పడాలని, ఆ వ్యక్తితో మీ స్నేహం కూడా కొనసాగించాలని భావిస్తూ ఉంటారు. ఏదో ఒక అకారణం వలన, కారణాలు లేకుండానే ఏదో ఒక సమస్యతో మీకు తనను కలవలేకపోవడం కానీ మాట్లాడలేకపోవడం కానీ జరుగుతూ ఉంటుంది. కానీ మీరు ఈ సమయంలో మీ కెరియర్ పరంగా ఎక్కువగా ఫోకస్ పెట్టాలి. మీ కెరియర్ పరంగా ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయాలి. మీరు జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉంటే కనుక మీరు ఏ వ్యక్తిని కలవాలని అనుకుంటున్నారో ఆ వ్యక్తి వచ్చి మిమ్మల్ని కలిసే అవకాశం అయితే ఉంటుంది. అలానే ఈ సమయంలో అవకాశాలు ముందుకు రావు, మీరే వాటికి ఎదురెళ్ళాలి. అంటే ఎక్కువగా చేయాలి, హార్డ్ వర్క్ చేయాలి, ఇలా గుడ్ వర్క్ కొంచెం ఖచ్చితంగా ఈ సింహరాశి వారు చేయగలుగుతారు. ఎలాంటి పరిస్థితులైనా ఎదురైనా సరే, ఎన్ని కష్టాలు ఎదురైనా సరే అనుకున్నది సాధించడం, కృషి చేయడం కోసం వీరు చాలా కష్టపడుతూ ఉంటారు. అలాగా వీరి యొక్క కష్టమే వీరిని గోచార ఫలితం కూడా అనుకూలంగా ఉంటుంది. ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి దారుణమైనటువంటి అంటే బాధల నుంచి కూడా ఈ సమయంలో విముక్తి కలిగి కొద్ది కొద్దిగా మనసు అనేది గొప్ప జరుగుతుంది. ఇక సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి వర్షానికి నిలబెట్టిపోతున్నారు. మనకంటూ ఒక మంచి స్నేహితులు రాళ్ళు దొరకవని భావిస్తుంటారు. తమ చేసే ప్రతి పనిలో కూడా తోడుగా ఉన్నటువంటి ఎవరైనా మంచి వ్యక్తులు ఉన్నారని భావిస్తూ ఉంటారు ఈ యొక్క సింహరాశి వారు. ఇక సింహరాశి వారికి ఎలాంటి వ్యక్తులు పరిచయం అవుతారు, ఎలాంటి వ్యక్తులను కలుస్తారు అన్నటువంటి పూర్తి అంశాలను కూడా మనం ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా.
అలాగే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరు ఎవరు ఎన్ని విధాలుగా మిమ్మల్ని బాధ పెట్టినా మీరు మాత్రం మీరు చేయాలి అనుకున్నది చేసే వరకు కూడా మీ యొక్క కసి పట్టుదలను ఆపవద్దు. అలాగే మీరు చేస్తున్నది నిజాయితీ గల ఇంకా కలిగినటువంటి పని అయితే కనుక ఎవరు ఎన్ని విధాలుగా మాటలు అన్నా సరే, అలానే ఎవరు మిమ్మల్ని నిందించినా సరే మీ యొక్క అంటే పట్టుదలను, మీ యొక్క లక్ష్యాలను మాత్రం ఆపకూడదు, వెనకడుగు వేయకూడదు. ఎందుకంటే మీరు చేస్తున్నది మంచి అయినప్పుడు ఎవరు ఎన్ని విధాలుగా కూడా అన్నా సరే మీరు మాత్రం వాటిని పట్టించుకోవద్దు. మీ పనిని మీరు చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మీకంటూ ఒక విజయం వచ్చిన తర్వాత ఎవరైతే మిమ్మల్ని నిందించారో, అలాగే మీరు ఎదిగే క్రమంలో రాళ్ళు ఎవరైతే విసిరారో వాళ్ళే మీ కాళ్ళ దగ్గరికి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇక అదే విజయం ఘన విజయం అని కూడా మీరు భావించవలసి ఉంటుంది. ఇక కాలం ప్రతి దానికి సమాధానం చెప్పి తీరుతుంది. ఎవరైతే మిమ్మల్ని నిందించారో అంతకు మించినటువంటి నిందలు కూడా ఎదుటి వ్యక్తులు ఏదో ఒక రూపంలో ఎదుర్కొనేలాగా కాలు ఖచ్చితంగా కూడా సమాధానం చెబుతుంది. కాబట్టి వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కాబట్టి సింహరాశి వారికి అయితే మొత్తం మీదనైతే గోచార ఫలితం కూడా అనుకూలంగానైతే ఉంటుంది. అలాగే పిల్లల విషయంలో చూసుకుని సంతోషకరంగా వార్తనైతే వినడం, పిల్లలతో సంతోషంగా గడపడం, ఆరోగ్యం ఎలా గడిచిపోయిందో కూడా తెలియకుండా ఉంటుంది. మరికొన్ని సందర్భాలలో ప్రతికూల శక్తుల వల్ల మనశ్శాంతి అనేది లేకుండా పోతుంది. ఒక వ్యక్తిని చాలా ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేయాలి. అలానే మీకు ఈ సమయంలోనే అవకాశాలు అనేటివి ముందుకు రావు. మీరే ఎదురు పెట్టినట్లు కాదు, సున్నితమైనటువంటి మనస్సు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి సున్నితమైనటువంటి మనస్సుతో పాటు అర్థం చేసుకున్నటువంటి గుణం కూడా ఉంటుంది. దాన్ని చాలామంది గ్రహించలేకపోతుంటారు. బంధాలను, బంధుత్వాలను కాపాడుకోవడంలో కూడా సింహరాశి వారు తమ యొక్క బంధాలను, బంధుత్వాలను కాపాడుకోవడానికి అనేక రకాల ప్రయత్నం చేస్తుంటారు. అలాగే వీరికి రిలేషన్షిప్ అంటే చాలా ఇష్టం. రిలేషన్ అంటే వీరి యొక్క స్నేహబంధం కావచ్చు, అలాగే రక్త సంబంధం కావచ్చు, ఏదైనా రిలేషన్ని పూర్తి స్థాయిలో వీరు బాధ్యత తీసుకోవడం కానీ, ఆ యొక్క రిలేషన్ ఏదైతే ఉందో ఆ రిలేషన్లో ఉన్నటువంటి వ్యక్తులని కాపాడుకోవాలని సింహరాశి వారి యొక్క మనసుతో చాలా మంచిదని చెప్పుకోవచ్చు. కాస్త కటువుగా ఉన్నప్పటికీ మాట మాత్రం బాగానే వస్తుంది, కానీ చాలా సున్నితంగా ఉంటుంది. ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో కష్టపడితే ఫలితం అనేది ఉంటుంది. ఎలాంటి వ్యక్తులను కలుసుకోకుంటారంటే ఒక మంచి మనసు ఉన్న వ్యక్తులని. అలాగే మిమ్మల్ని ఎప్పుడు కూడా ఏదా ఎంకరేజ్మెంట్ చేసినా మిమ్మల్ని ఒక మంచి స్థాయిలో నిలబెట్టడానికి అనుక్షణం కూడా నేను తోడుగా ఉంటూ, అంటే ఆర్థిక పరంగా కావచ్చు, తమ యొక్క తమ యొక్క రాశి దాకా నేను చెప్తూ మీకు తోడుగా ఉంటూ మీకు ఏది చేసినా సరే తాను మాత్రం మిమ్మల్ని ఒక ఉన్నతమైనటువంటి స్థాయిలో చూడాలని చెప్పి, మిమ్మల్ని ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తిగా తీర్చిదిద్దాలని చెప్పి అనుక్షణం కూడా తాము కష్టపడుతూ ఉంటుంది. అలాంటి వ్యక్తితో మీకు పరిచయం అయితే ఏర్పడుతుంది. ఇలా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అంతా కూడా అనుకూలమైనటువంటి పరిస్థితులు అయితే అధికంగా ఉంటాయి. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి గోచార ఫలితం కూడా అనుకూలంగానే ఉంటుంది. ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి దానధనమైనటువంటి అంటే వాదన నుంచి కూడా ఈ సమయంలో విముక్తి కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.